టీడీపీ పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు చూస్తుంటే అద్భుతం అంటే అద్భుతంగా చెప్తారు. కానీ చేతులే పని చేయడానికి చేత కాదన్నట్టుగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనులన్నీ ఏదైతే పథకాలన్నింటినీ విమర్శించారు. ఏది ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో కూరుకుపోతుంది, ఎన్ని జనాలను సోమరిపోతులు చేయడానికి పెడుతున్నారా, మరో శ్రీలంక అయిపోద్దని విపరీతంగా అంటే విపరీతంగా ప్రచారం చేశారు. అవునా కదా? తర్వాత మళ్ళీ ఏం చేశారు? మేమే ఈ పథకాలకు వ్యతిరేకం కాదు, మళ్ళీ మేము పథకాలు కొనసాగిస్తాము అని ప్రకటించారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీకు రూపాయి ఇచ్చి 100 రూపాయలు దోసుకుంటున్నాడని విపరీతంగా ప్రచారం చేశారు. తర్వాత ఏమన్నా మేము వస్తే మీకు మీ దగ్గర రూపాయి తీసుకొని మేము 100 రూపాయలు మీకు ఇస్తాము, సంపద సృష్టిస్తాము అని విపరీతంగా అంటే విపరీతంగా చేశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కరోనా ప్రపంచ దేశాలు అతలాకుతలమైనా సరే, కరోనా అంత విధ్వంసం సృష్టించినా సరే, కేంద్రం నుంచి తీసుకురావాల్సుకున్న డబ్బుల్లో కానీ తీసుకురావాల్సిన డబ్బుల్లో కానీ చాలా అంటే చాలా తక్కువ వాడుకొని బడ్జెట్లో ఎంత బడ్జెట్ వాడుకోవాలైనా కానీ తక్కువ వాడుకొని ఆర్థికంగా అండగా నిలబడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారు. బడుగు బలహీన వర్గాలకి కానీ అన్ని విధాలుగా భరోసా కల్పించారు. కానీ బాబు గారు అన్నిటికీ వ్యతిరేకించి మేము వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేవాటికి డబల్ ఇస్తాము, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడికి ఒక్క పథకాన్ని ఇస్తే మేము వస్తే ముగ్గురికి ఇస్తామని ప్రచారం చేశారు. మొత్తానికైతే సూపర్ 6 హామీలు ప్రకటించి సూపర్ 6 హామీలు మేము నెరవేరుస్తామని 2024 గెలిచారు. గెలిచిన తర్వాత మొన్న అసెంబ్లీలో కానీ చూసి ఏమంటున్నారు తెలుసా? సూపర్ 6ను చూస్తే భయమేస్తుంది అని అన్నారు. సూపర్ 6 చూస్తేనే భయమేస్తుందంటే మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయిలో పథకాలు 100కి 100% చేసి చూపించాడు ఒక్క వ్యక్తి. ఇక ఇప్పుడు కూటమి జనసేన, బీజేపీ, టీడీపీ పార్టీ మూడు పార్టీలు కలిసి కూటమి కలిసి సూపర్ 6 హామీలు నెరవేర్చకపోతే ఒకే పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చారంటే ఎంత గ్రేటో చూడండి. ఈరోజు శ్రీశైలం సున్నిపేట సభలో నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మీకు ఎన్నో హామీలు ఇచ్చాను, అవి నెరవేర్చాలంటే నెరవేర్చలేకపోతున్నాను, ఖజానా ఖాళీ అయిపోయింది అని. ఇప్పుడు మళ్ళీ పైపెచ్చు గతంలో ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేశారు. ఇప్పుడు గెలిచిన తర్వాత కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేయటానికి ప్రయత్నిస్తున్నారు చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఏదైతే 14,000 కోట్లు అప్పు చేశారని టీడీపీ పార్టీ తప్పుడు ప్రచారం చేసిందో దానికి రిటర్న్ కౌంటర్ ఇచ్చారు. ఏ పార్టీకి ఏ బడ్జెట్కి ఎంత ఖర్చు పెట్టాము, దేనికి ఎంత ఖర్చు పెట్టాము, ప్రతి దానికి వివరంగా చూపించాడు. వీళ్ళు చేసే తప్పుడు హామీలు ఇవి, తప్పుడు ప్రసారాలు చేస్తున్నారు. మాకు వాడుకోవాల్సిన అవకాశం ఉన్నా కానీ మేము వాడుకోలేదు, కేంద్రం మాకు ఇస్తానన్నా మాకు వద్దు అని తీసుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మేము వాడుకుంది కేవలం 9,000 కోట్లే అని జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు. ఇప్పుడేమో బాబు గారు ఏమో మొత్తానికి 14,000 కోట్లు అప్పు చేశారు, ఖజానా ఖాళీ అయిపోయిందని కాకమ్మ కబుర్లు చెబుతున్నారంటే చూడండి, దీన్నే 40 years visionary, 14 సంవత్సరాలు సీనియర్ అనేది ఇదే. హైదరాబాద్ కట్టించాను, అన్నీ నేను చేశాను, సింగపూర్ డెవలప్ చేశానని చెప్పుకోవడమే తప్ప సూపర్ 6 హామీలు నెరవేర్చలేనని, నెరవేరుస్తానని చెప్పలేకపోతున్నారంటే చూడండి బాబు గారు ఎంత విచిత్రమో, బాబు గారి మాటలు ఎంత అద్భుతంగా ఉంటాయో.